Okay, hi commanders, welcome. So అంతా ఓకేగా? సో ఎంతమందికి ఈవెంట్ సెలెక్ట్ అయ్యారని చెప్పి సో అడుగుతూ ఉన్నారు. సో మొత్తం టోటల్గా 94,000 మంది ఉన్నారు. సో మనకు 30 తారీఖు నుంచి ఈవెంట్స్ స్టార్ట్ అయిపోతూ ఉన్నాయి. సో అందరూ స్టేజ్ 2 ఫిల్అప్ అయిపోయినాయి. సో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు. సో అయితే ఇప్పుడు ఏంటంటే మీ ముందుకు ఎందుకు వచ్చానంటే ఇప్పుడు కొత్త సబ్జెక్టు. సో ఏ డిస్టిక్ నుంచి మొత్తం టోటల్ 94,000 మంది. సో ఈ 94,000లో 95,000 మందిలో సో ఏ ఏ డిస్టిక్ నుంచి అబ్బాయిలు ఎంతమంది ఉన్నారు, సో అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు, సో అనేది చూసుకుందాం ఫిగర్ ఒకసారి. సో ఏ ఏ డిస్టిక్ నుంచి ఎంతమంది అనేది సో మీకు ఒకసారి చూపిస్తాను. మొత్తం 13 డిస్టిక్లలో హైయెస్ట్ డిస్టిక్ ఏది, సో మీరే కామెంట్లో పెడతారు. హైయెస్ట్ డిస్టిక్లో అబ్బాయిలు ఎక్కువ ఎక్కువ ఉన్నారు, అమ్మాయిలు ఎక్కువ ఎక్కువ పార్టిసిపేట్ చేస్తున్నారు ఏ డిస్టిక్ నుంచి. సో మీరు ఒకసారి చూస్తారు. సో నెక్స్ట్ మనం వీడియోలోకి పోదాము. సో వీడియోలోకి పోయే ముందు కొత్త వాళ్ళు అయితే కనుక సో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. సో ఫాలో అవ్వండి, ఓకేనా? Thank you. So first అయితే కనుక మనకి పీఈటీ టెస్ట్లకు ఎంతమంది, సో పీఈటీ టెస్ట్లకు మొత్తం ఎంతమంది వచ్చారు, సో మెన్ ఎంతమంది, ఉమెన్స్ ఎంతమంది, సో ఏ ఏ డిస్టిక్, సో ఆ డిస్టిక్లో టోటల్ ఎంత, సో ఇది మనకు క్యాల్కులేషను. ఓకే, సో చూడండి ఒకసారి. మనకు వచ్చేసి స్టార్టింగ్ డిస్టిక్. సో ఈ 13 డిస్టిక్లలో మనకు ఫస్ట్ వచ్చేసరికి శ్రీకాకుళం. సో శ్రీకాకుళంలో సో మెన్ వచ్చేసరికి మగపిల్లలు వచ్చేసరికి ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారంటే క్వాలిఫై అయింది సో ప్రిలిమ్స్లో 6,215 మంది. ఓకే, 6215. సో నెక్స్ట్ ఉమెన్ వచ్చేసరికి 1175. సో టోటల్గా శ్రీకాకుళంలో మెన్ అండ్ ఉమెన్ సో ఎంత మొత్తం టోటల్గా 7,390. Okay, at same time next district ఏంటి, సో విజయనగరం. సో విజయనగరంలో వచ్చేసరికి సో టోటల్గా ఎంతమంది క్వాలిఫై అయ్యారయ్యా బాబు అంటే మెన్ వచ్చేసరికి 7,568, 7568. సో మీరు కూడా రాసుకుని పెట్టుకోండి, ఎందుకంటే రేపు మీకు కూడా ఉపయోగపడుతుంది. అంటే ఏ డిస్టిక్లో నుంచి ఎంతమంది క్వాలిఫై అయ్యారు, సో స్టేజ్ 2కి ఇప్పుడు ఈవెంట్స్ ఎంతమందికి వస్తున్నారు, సో రేపు మనకు ఈ పీఈటీ టెస్ట్లు అయిపోయిన తర్వాత ఎంతమంది ఎగ్జామ్కి వస్తున్నారు అనేది మీరు కూడా జనరల్గా క్యాల్కులేషన్ చేసుకోవచ్చు. సో ఎవరైనా మేబీ ఐడియా కోసము చిన్న రఫ్గా పేపర్ మీద రాసి పెట్టుకోండి. Okay, thank you. And next so ఈ విజయనగరంలో అమ్మాయిలు ఎంతమంది ఉమెన్ అంటే 1504. ఓకే, 1584. సో టోటల్గా వచ్చేసి 9,152 మంది ఉన్నారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మనకు విశాఖపట్నం. సో విశాఖపట్నంలో వచ్చేసి మెన్ వచ్చేసరికి అబ్బాయిలు 9,414 మంది. సో అట్ the same time అమ్మాయిలు ఎంతమంది విశాఖపట్నంలో 2154 మంది ఉన్నారు. ఓకే, సో టోటల్గా వచ్చేసరికి 11,568. Okay, at the same time next వచ్చేసరికి నెక్స్ట్ నాలుగో డిస్టిక్ ఏంది బాబు అంటే కన్నా ఈస్ట్ గోదావరి. సో ఈస్ట్ గోదావరిలో 6,333 మంది మెన్. సో ఈస్ట్ గోదావరిలో 6,333. నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళ దాంట్లో ఉమెన్స్ ఎంతమంది, ఈస్ట్ గోదావరిలో ఉమెన్స్ ఎంతమంది అంటే 1,449 మంది, 1,449 మంది. సో టోటల్గా ఎంత అంటే కన్నా 77,082. ఓకే, సారీ 7,782. ఓకే, సో టోటల్గా ఈస్ట్ గోదావరిది. సో వెస్ట్ గోదావరి వచ్చేసరికి, సో మనకి ఈస్ట్ అయిపోయింది కదా, సో వెస్ట్ గోదావరి వచ్చేసరికి మనకు అబ్బాయిలు వచ్చేసరికి 3,997 మంది ఉన్నారు. సో ఓకే, 3,997 మంది అబ్బాయిలు వెస్ట్ గోదావరిలో. సో అదే అట్లా అమ్మాయిలు వచ్చేసరికి 979 మంది. సో టోటల్గా వెస్ట్ గోదావరిది ఎంతమంది అంటే టోటల్గా అమ్మాయిలు అబ్బాయిలు 4,976 మంది ఉన్నారు. ఓకే, సో నెక్స్ట్ డిస్టిక్ ఆరో డిస్టిక్. ఆరో డిస్టిక్ ఏంటి? Krishna district. So NTR district అంటారు అనుకుంటున్నాను. ఓకే, సో ఇక్కడ అబ్బాయిలు వచ్చేసరికి 6,279 మంది. ఓకే, ఎన్టీఆర్ డిస్టిక్లో అబ్బాయిలు వచ్చేసరికి 6,279. సో నెక్స్ట్ ఉమెన్స్ వచ్చేసరికి 1,629 మంది. సో టోటల్గా ఎన్టీఆర్ డిస్టిక్ అబ్బాయిలు అమ్మాయిలు కలిపితే 7,908. Okay, so next Guntur. So next ఏ డిస్టిక్ వస్తుంది? గుంటూరు. సో ఏడో డిస్టిక్ గుంటూరు. సో ఇక్కడ అబ్బాయిలు ఎంతమంది? 7,483. సో నెక్స్ట్ అమ్మాయిలు 1,601. అమ్మాయిలు 1,601. సో టోటల్గా ఎంత గుంటూరు డిస్టిక్ అంటే 9,084 మంది. Okay, so next so SPS, so special category Nellore. So Nellore వచ్చేసరికి మొత్తం అబ్బాయిలు వచ్చేసరికి 3,855 మంది. నెక్స్ట్ ఆ ఉమెన్స్లో వచ్చేసరికి 835 మంది. సో టోటల్గా వీళ్ళది నెల్లూరు డిస్టిక్లో టోటల్ అబ్బాయిలు అమ్మాయిలు ఎంతమంది అంటే 4,690. సో ఓకే, సో తొమ్మిదో డిస్టిక్. సో తొమ్మిదో డిస్టిక్ ఏంటంటే ప్రకాశం మనకు. సో ప్రకాశం డిస్టిక్లో అబ్బాయిలు ఎంతమంది? 4,435 మంది. ఓకే, సో నెక్స్ట్ అమ్మాయిలు వచ్చేసరికి 910. సో టోటల్గా ప్రకాశం డిస్టిక్ అబ్బాయిలు అమ్మాయిలు ఎంతమంది ఉన్నారంటే 5,345. ఓకే, సో ఇప్పటి వరకు మనకు 9 డిస్టిక్లు అయిపోయినాయి. సో నెక్స్ట్ మనకు బ్యాలెన్స్ ఎన్ని ఉన్నాయి? ఇంకా 4 ఉన్నాయి. సో 10వ డిస్టిక్ రాయలసీమ. సో రాయలసీమలో మనకు 10వ డిస్టిక్ వచ్చేసి సో కర్నూలు. సో కర్నూలులో మనకు అబ్బాయిలు ఎంతమంది ఉన్నారు? 8,662 మంది ఉన్నారు. So at the same time అమ్మాయిలు కూడా బాగానే ఉన్నారు పోటీ. సో 1,478 మంది ఉన్నారు అమ్మాయిలు. ఓకే, సో టోటల్గా కర్నూలు డిస్టిక్లో ఎంతమంది ఉన్నారు? 10,140 మంది ఉన్నారు. Okay, so next Kadapa district. Kadapa డిస్టిక్లో 3,779 మంది అబ్బాయిలు. సో అమ్మాయిలు అదేవిధంగా 713 మంది ఉన్నారు. సో మొత్తం టోటల్ ఎంత అంటే కన్నా కడప డిస్టిక్లో అబ్బాయిలు అమ్మాయిలు 4,492 మంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు అనంతపూర్, 12వ డిస్టిక్ వచ్చేసి అనంతపూరు. సో అనంతపూర్లో అబ్బాయిలు ఎంతమంది ఉన్నారంటే 5,242 మంది. ఓకే, సో అమ్మాయిలు అదేవిధంగా 1,237 మంది. సో మొత్తం టోటల్గా అనంతపూర్ డిస్టిక్లో ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు? 6,479 మంది. సో ఫైనల్ అండ్ డిస్టిక్ ఒకటి ఉంది, సో చిత్తూరు. సో చిత్తూరు డిస్టిక్లో లాస్ట్లో ఎంతమంది మొత్తము ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తారు అబ్బాయిలు అంటే కన్నా సో 4,248 మంది. సో అట్లనే అమ్మాయిలు సో 9,090, సారీ 9,990. ఓకే, అమ్మాయిలు వచ్చేసి 990 మంది. సో టోటల్గా వచ్చేసి 5,238. ఓకే, సో అండ్ టోటల్గా మొత్తము సో మెన్ ఓన్లీ అబ్బాయిలు వచ్చేసరికి గ్రాండ్ టోటల్ ఎంత ఉంది? గ్రాండ్ టోటల్ అబ్బాయిలు వచ్చేసరికి 77,510. సో అమ్మాయిలు వచ్చేసి టోటల్గా ఎంటైర్ స్టేట్ ఆల్ డిస్టిక్లు కలుపుకుంటే కన్నా 16,734. సో టోటల్గా ఆల్మోస్ట్ మొత్తం సో ఇప్పుడు మనకు అబ్బాయిలు 77,510, అమ్మాయిలు 16,734. సో ఈ రెండు టోటల్ కలుపుకుంటేనే గ్రాండ్ టోటల్ మనకు 94,244 మంది. సో మొత్తం టోటల్గా వీళ్ళు పార్టిసిపేట్ చేస్తారు PMT PET టెస్టులకు సంబంధించి స్టేజ్ 2 కంప్లీట్ చేసుకొని హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు. సో ఈ 94,244 మంది రేపు ఈవెంట్స్కి వస్తారు. ఓకే, సో ఇందులో టాప్ మోస్ట్ ఎక్కువ ఏ డిస్టిక్లో పార్టిసిపేట్ చేస్తున్నారంటే ఎక్కువ మంది, సో అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ, సో మూడు చూసుకుందాం ఎక్కువ డిస్టిక్లు ఏమి ఉన్నాయో. సో ఫస్ట్ వచ్చేసి మనకు విశాఖపట్నంలో ఉన్నారు ఎక్కువ మంది అబ్బాయిలు. ఎక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారంటే విశాఖపట్నంలో ఉన్నారు. మంచి కాంపిటీషన్ ఇది. సో 9,414 మంది ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు అబ్బాయిలు విశాఖపట్నంలో. సో అట్లనే సెకండ్ ప్లేస్లో అబ్బాయిలు ఎవరుకున్నారు? సో సెకండ్ ప్లేస్లో వచ్చేసి మనకు అబ్బాయిలు, సో ఓకే ఓకే, సెకండ్ ప్లేస్ వచ్చేసి కర్నూలే ఉన్నారు. ఓకే, సో సెకండ్ ప్లేస్లో అబ్బాయిలు వచ్చేసి 8,642 మంది. ఓకే, సో థర్డ్ ప్లేస్ వచ్చేసరికి అబ్బాయిలకు 7,568 మంది థర్డ్ ప్లేస్ ఉన్నారు విజయనగరంలో. Okay, at the same time ఇప్పుడు అబ్బాయిలు చూసుకున్నాం కదా, so first place, second place, third place ఎక్కువ కాంపిటీషన్ ఎక్కడ ఉందని. సో నెక్స్ట్ ఎక్కడ చూసుకోవచ్చు, మనం అమ్మాయిలు చూసుకుందాం. సో అమ్మాయిలు ఎక్కువ ఏ డిస్టిక్లో ఉన్నారనేది చూద్దాం ఒకసారి. సో అమ్మాయిలు కూడా విశాఖపట్నంలోనే ఎక్కువ ఉన్నారు ఇక్కడ మనకు సినారే. సో 20 ఎంత 2154 మంది. ఓకే, 2154 మంది ఉన్నారు, 2154. ఓకే, సో సెకండ్ ప్లేస్ అమ్మాయిలు వచ్చేసరికి ఏ డిస్టిక్లో ఉన్నారంటే కృష్ణా డిస్టిక్లో ఎక్కువ ఉన్నారు. ఓకే, 1629 మంది కృష్ణా డిస్టిక్లో ఎక్కువ ఉన్నారు. సో థర్డ్ ప్లేస్ కూడా మనకు గుంటూరులో ఎక్కువ ఉన్నారు అమ్మాయిలు కాంపిటీషన్. సో 1601. సో దాని తర్వాత హైయెస్ట్ పార్టిసిపేట్ చేస్తున్నారంటే సో విజయనగరంలో కూడా 1584 మంది ఉన్నారు. సో కర్నూలుకి వచ్చేసరికి 1478. సో కాంపిటీషన్ అమ్మాయిలు కూడా బాగానే ఉంది. సో హైయెస్ట్ డిస్టిక్లు వీళ్ళు ఉన్నారనమాట. సో విశాఖపట్నంలో అయితే కన్నా ఎస్పెషల్లీ అబ్బాయిలకు అమ్మాయిలకు సో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు, ఎక్కువ కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. సో దీన్ని బట్టి మీరు ఏం చేయాలో విశాఖపట్నం విజయనగరం వల్ల అనేది సో మినిమం 125 130 సో ఆ టైప్లో స్కోరింగ్ తీసుకొచ్చుకుంటానంటే సో నెక్స్ట్ మీకు జాబ్ అనేది సో మీకు ప్లేస్మెంట్ అనేది ఉంటుంది. సో అట్ the same time మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం ఏ డిస్టిక్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు ఏంటనేది. సో మీకు ఆల్మోస్ట్ మొత్తం చూశారు ఇప్పుడు ఏ డిస్టిక్లో ఎంతమంది అబ్బాయిలు అమ్మాయిలు ఉన్నారు, సో ఎంతెంత కాంపిటీషన్ ఉంటుంది అనేది. సో ఈ విధంగా మనం క్యాల్కులేషన్ చేసుకోవచ్చు. వీళ్ళలో రేపు ఎంతమంది వస్తారో, సో ఎంతమందికి రేపు వచ్చి ఈవెంట్స్ పార్టిసిపేట్ చేసి ఫైనల్ ఎగ్జామ్కి వస్తారో, సో దాన్ని బట్టి మనం ఒక వీడియో తీసుకుందాము. సో ఎంతవరకు కట్ ఆఫ్ ఉంటుంది మార్క్స్, సో ఏ ఏ కేటగిరీకి అనేది సో ఒక వీడియో నెక్స్ట్ చేస్తాము. At the same time alert చేసుకోండి, 30 తారీఖు ఈవెంట్స్ స్టార్ట్ అవుతాయి. సో ఎండింగ్ టైం వచ్చేసి 1/2/2025 ఎండింగ్ లాస్ట్ డేటు. సో దీన్ని బట్టి ఏదైనా గవర్నమెంట్ చేంజెస్ ఉంటే చేంజ్ చేయొచ్చు, లేకపోతే లేదు. సో మరి కొంతమంది అయితే ఇంజ్యూర్ అయ్యి చేసుకుంటూ ఉన్నారు. సో కొంచెం జాగ్రత్త వాళ్ళు, ఇంజ్యూర్ అయిన వాళ్ళు 1 వీక్ సో 2 day ఒక 2 వీక్స్ బెడ్ రెస్ట్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సో కొంచెం చిన్న చిన్న దెబ్బలు అయితే సో వాళ్ళు మళ్ళీ లాస్ట్లో వెళ్ళేసి పార్టిసిపేట్ చేయొచ్చు. అలాంటి వాళ్ళు అలర్ట్ అవ్వండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో జర్నీ చేసేటప్పుడు సేఫ్గా, సో కార్ అయితే ట్రావెలింగ్ అప్పుడు సీట్ బెల్ట్, బైక్ అయితే కనుక హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోండి. సో ప్రికాషన్స్ తీసుకుని వెళ్ళండి. సో మనం ఆల్మోస్ట్ ఎలా గ్రౌండ్కి వెళ్ళాలి, మీరు అక్కడ ఎలా తీసుకోవాలని చెప్పి
వీడియోలో ఆల్రెడీ తీస్తూ ఉన్నాం. మీరు ఏ విధంగా 1.6 km కొట్టాలా, లాంగ్ జంప్, హై ఇది 100 మీటర్స్ పరిగెత్తాలని. సో వీడియోలు వాచ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.